Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. విచారణకు రమ్మని జగన్కి నోటీసులు. విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు ఇచ్చారు విచారణకు రమ్మని అని అంటే ఒకటే రెండా, చాలామందికి ఎన్నో అనుమానాలు ఉంటాయి. ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు ఎన్నో కేసులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి పైన. ఏదైతే ఒక పదేళ్ల క్రితం క్విడ్ ప్రోకో కేసులు ఉన్నాయి, పదేళ్ళు ఏంట్లే పన్నెండు సంవత్సరాలు అయిపోయింది. సో ఆ క్విడ్ ప్రోకోకి సంబంధించిన కేసుల దగ్గర నుంచి తాజాగా జరుగుతున్న పరిణామాల వరకు కూడా అనేక రకాలైన కేసులు ఉన్న తరుణంలో ఏ కేసులో ఆయనకి విచారణకు రమ్మని నోటీసులు ఇచ్చారు అని అని చెప్పేసి అంటే, ఏదైతే raghu rama Krishnam Raju గారు మాజీ ఎంపీ, ప్రస్తుత ఉండి ఎమ్మెల్యే అయినటువంటి ఆయన ఆయనను ఏదైతే రాజద్రోహం కేసులో అరెస్టు చేసి ఆయన్ని చిత్రహింసలకు గురి చేశారు అని అని చెప్పేసి, విపరీతంగా థర్డ్ డిగ్రీ ఉపయోగించారు అని చెప్పేసి ఆయనే గుంటూరులోని నగరంపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో అప్పుడు ఎవరెవరైతే ఆయనని అంటే ఆ విధంగా అరెస్టు చేసి చిత్రహింసలకు గురి చేశారో అప్పట్లో మరి సిఐడి చీఫ్గా ఉన్నటువంటి సునీల్ కుమార్, అలాగే ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి ఆంజనేయులు, ఆయనతో పాటుగా జగన్మోహన్ రెడ్డి గారికి, ఈ ముగ్గురికి కూడా విచారణకు రమ్మని చెప్పేసి పోలీసులు సిద్ధం చేసుకుంటున్నారట నోటీసులు. సో ఇక వారికి త్వరలోనే నోటీసులు ఇస్తే ఇక విచారణకు రావాల్సిందే అని చెప్పేసి. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు విచారణకు రమ్మంటే హాజరవుతారా లేదా? ఒకవేళ హాజరు కాకపోతే ఏం జరుగుతుంది? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటిదాకా ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో ఏ కేసుకు సంబంధించిన అంశంలో ఆయన కోర్టుకు వెళ్ళింది లేదు, విచారణ హాజరైంది లేదు. మీరు కనుక గమనించినట్లయితే ఏదైతే కోడికత్తి ఘటన విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో జరిగిందో దానికి సంబంధించి శ్రీనివాస్ అనే వ్యక్తికి బెయిల్ మంజూరు కాల ఐదు సంవత్సరాల పాటు. అదేమిటి అంటే కనీసం బాధితుడి కదా జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకి రమ్మన్నప్పుడు ఆయన వెళ్ళి ఒక సాక్షిగా కనుక మాట్లాడి ఉన్నట్లయితే అయిపోయి ఉండేది. కానీ అదేమిటి అంటే నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను, ప్రజలకు సంబంధించిన కార్యక్రమాల్లో చాలా బిజీగా ఉన్నాను, సో ఈ క్రమంలో నేను రాలేను, ఒకవేళ వచ్చానంటే ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, అది ఇది అని చెప్పేసి అప్పట్లో ఆయన చెప్పిన మాటలు అవి. సో ఈ క్రమంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాదు, కనీసం ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, సో ఒక పులివెందుల నియోజకవర్గానికి ఎమ్మెల్యే. సో ఇప్పుడు విచారణకు హాజరు కాబోతున్నారా? సో ఏంటి? ఎందుకంటే raghu rama Krishnam Raju గారి పైన రాజద్రోహం కేసు. ఆ రాజద్రోహం కేసు అనేది ఎందుకు పెట్టారు ఏంటి అంటే రాజకీయ పరిజ్ఞానం ఉన్న ఏ ఒక్కరికైనా తెలుస్తుంది. సో ఈ క్రమంలో అప్పట్లో ఆయన ఐదు సంవత్సరాల పాటు తన సొంత నియోజకవర్గంలో కూడా అడుగుపెట్టలేని పరిస్థితి రఘురామకృష్ణరాజు గారు కేవలం ఢిల్లీకి మాత్రమే పరిమితం అయిపోవాల్సి వచ్చింది. దానికి గల కారణం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, ఎందుకంటే ఆయన మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు, అనేక సందర్భాల్లో ఆయన చెప్పారు. సో చివరికి ఆయన బైపాస్ సర్జరీ చేయించుకుని నాలుగు నెలల సమయమే అవుతుంది అన్నా కానీ ఆయన గుండెల మీద కూర్చొని పిడిగుద్దులు కూడా గుద్దారట. ఏదో అదృష్టం బాగుండి నేను బ్రతికి బట్టగట్టుకెళ్ళను కానీ అసలు సాధారణంగా అయితే తట్టుకునే పరిస్థితి కాదు. అయినా సరే వాళ్ళు ఎక్కడ కూడా కనికరం లేకుండా ఆ విధంగా చేశారు.
పైగా ఇక్కడ హైదరాబాద్ వచ్చి ఆయన జన్మదినం రోజున ఆ విధంగా తీసుకువెళ్ళిపోయారు అని అంటే చూడండి ఎంత ఇదిగా చేశారు. పైగా అక్కడ వీడియో కాల్స్ చేసి కూడా చూపించారు జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పేసి ఆయన పలు సందర్భాల్లో చెప్పారు. సో వీటన్నిటి నేపథ్యంలో ఇక వైసీపీ అధికారంలో ఉండంగా ఎవరు ఆ ఫిర్యాదులు తీసుకోవడానికి సాహసించరు. పైగా అసలు వీళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టలేదు రఘురామకృష్ణరాజు గారు కూడా. సో ఎట్టకేలకు కూటమి అధికారంలోకి వచ్చింది, సో ఇప్పుడు న్యాయం జరుగుతుంది అనే ఉద్దేశం పైన విచారణ జరపాలి అని చెప్పేసి ఆయన నగరంపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మరి ఈ క్రమంలో ఇప్పుడు ఏం జరగబోతుంది? ఏదైతే అప్పట్లో సిఐడి చీఫ్గా ఉన్న సునీల్ కుమార్, ఆయన పైన ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన ఆరోపణలు. ఇక సాక్షాత్తు ఆయన చెప్పిన వ్యాఖ్యల మీ గురించి ప్రత్యేకంగా చెప్పేదే ఉంది. కానీ సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్ట్ పెడితే వాళ్ళ ఆస్తులను జప్తు చేస్తానని చెప్పేసి అన్నారు. ఎంత దారుణం అది! అసలు ఒక పోలీస్ అధికారి ఎవరైనా కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్ట్ పెడితే ఆస్తులను జప్తు చేస్తామని అంటారా? అంటే ఒక సాధారణ పౌరుడికి ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు కూడా లేదు. వాక్ స్వాతంత్రం కూడా కోల్పోయారు గత ప్రభుత్వ హయాంలో అనడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇంతకంటే ఏమైనా ఉన్నదా? సో ఈ విధంగా ఇక్కడ ఏదైతే ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన కేసులు ఉన్నాయి. ఇప్పుడు మామూలుగా వార్తా కథనాలు మనం ఎక్కడ చూసినా ఏం చూసినా కానీ గత నాలుగు రోజులుగా ఏదైతే కాదంబరి జత్వాని తనకు సంబంధించిన అంశమే నడుస్తూ ఉంది. అఫ్కోర్స్ తప్పేమి కాదు, ఎందుకంటే ఒక మహిళకు జరిగిన అన్యాయం దానికి వైసీపీ డిఫెండ్ చేసుకుంటుంది, అది వేరే విషయం అనుకోండి. కాకపోతే ఇక్కడ ఆ యొక్క అంశం చుట్టూనే ఇప్పుడు మీడియా అంతా కూడా ఉంది. కానీ ఈ తరుణంలోనే ఈ విచారణకు సంబంధించిన న్యూస్ రావటం అనేది సాధారణంగా ఎవరు కూడా పెద్దగా చూడకపోవచ్చు, ఎందుకంటే ఓవర్లుక్ అయిపోతుంది. కానీ ఇది చాలా కీలకమైన అంశం, మాజీ ముఖ్యమంత్రి గారు కదా. సో రఘురామకృష్ణరాజు గారి విషయంలోనే ఆయనకి ఇప్పుడు విచారణకు రమ్మని అంటే ఖచ్చితంగా ఇక మిగిలిన కేసులు ఎంత పెద్దవి ఉన్నాయి అది అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ఏదైతే క్విడ్ ప్రోకోకు సంబంధించిన వ్యవహారం కేసు, అది గత పన్నెండేళ్లుగా ఆయన మూడు వేల పైనే అన్నిసార్లు బెయిల్ తీసుకున్నారు అని చెప్పేసి అది కూడా ఒక ఫిర్యాదు చేశారు రఘురామకృష్ణరాజు గారు. సో అదొక పిటిషన్ ఉంది, ఇది ఉంది. అదేవిధంగా ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసులు త్వరితగతిన తేల్చాల్సిందే అని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. సో అది ఎప్పుడు తేలుతుంది? మరో ప్రక్కన వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన అంశాలు ఉన్నాయి, దానికి సంబంధించింది అది ఎప్పుడు తేలబోతుంది? అట్లాగే ఈ ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్న సమయంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఏదైతే మద్యం మాఫియా కావచ్చు, ఇసుక మాఫియా కావచ్చు, మట్టి మాఫియా కావచ్చు, అలాగే మరికొంత భూ కబ్జాలకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, ఇంకొన్ని పథకాలకు సంబంధించిన అంశంలో కూడా కొన్ని అన్యాయాలు, అవినీతి అక్రమాలు జరిగినాయని చెప్పేసి ఏదైతే శ్వేతపత్రాలు విడుదల చేసిందో ప్రస్తుత ప్రభుత్వం, మరి ఈ క్రమంలో వాటికి సంబంధించిన కేసులు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఇలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి చెప్పుకుంటా పోతే శాంతాడంత అయిపోతూ ఉంది ఆ లిస్టు కనుక.
సో ఈ క్రమంలో సో మొట్టమొదటి అడుగు, మొట్టమొదటి కేసు, మొట్టమొదటి విచారణ ఏదైతే ఆయన ఓడిపోయిన తర్వాత ఇది కాబోతుందో రఘురామకృష్ణరాజు గారి కేసుకు సంబంధించిన అంశమే. మరి జగన్మోహన్ రెడ్డి గారు హాజరవుతారా లేదా వీటికి డొమ్మా కొడతారా? డొమ్మా కొడితే ఎంతకాలం డొమ్మా కొడతారు? దానికి ఏమని సంజాయిషి చెప్పుకుంటారు? ఏమైనా కారణాలు చెప్పుకుంటూ వస్తారు? సో మరి వారి తరపున న్యాయవాదులు ఏ విధంగా దాన్ని డిఫెండ్ చేసుకొస్తారు? అఫ్కోర్స్ ఆర్థిక పరంగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా బలంగా ఉన్నారనుకోండి, ఎంతకాడికి ఎంత ఆర్థికంగా బలంగా ఉన్నా కానీ ఆ ప్రభావం న్యాయస్థానాల మీద అయితే చూపించలేరు. సో అది మాత్రం ముమ్మాటికి వాస్తవం. సో ఈ క్రమంలో ఏం జరగబోతుంది? ఆయన విచారణకు హాజరు కాబోతున్నారా? ప్రధానంగా ఇక్కడ ఈ రాజకీయ నాయకుల కంటే కూడా బుక్ అయిపోతుంది ఎవరు అంటే అధికారులే. సదరు అధికారులు అధికారులుగా కాకుండా రాజకీయ నాయకులుగా, ఆ రాజకీయ పార్టీల కొమ్ములు కాయటం వలన చివరికి ఇటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. సాధారణంగా మనం ఇప్పుడు చూసాం, ఏదైతే జత్వానీ కేసులో ఇద్దరు ముగ్గురు ముగ్గురు ఐపీఎస్ అధికారులు వాళ్ళు భలే నాకు తెలిసి, ఎందుకంటే చాలా బలంగా వారిపైన ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు ఆవిడ విజయవాడలో అడుగుపెట్టింది కాబట్టి వాస్తవాలు ఏంటి అనేది మొత్తం చెప్పిన తర్వాత కోర్టు విచారణ చేపడుతుంది. ఒకవేళ అవి నిజమని ప్రూవ్ అయిందనుకోండి, ఇక వాళ్ళ కెరీర్ స్పాయిలే కదా. సో ఇప్పుడు ఏదైతే సిఐడి మాజీ చీఫ్ సునీల్ ఉన్నారో ఆయన పరిస్థితి ఏంటి ఇప్పుడు ఈ కేసుకు సంబంధించిన అంశంలో? అవన్నీ కూడా మరి ఎట్లాంటి ఫలితాలను ఇవ్వబోతుంది? దానివల్ల ఎవరి కెరీర్లు పోతున్నాయి? అధికారులే. అధికారులు వాళ్ళ నిబంధనలు అతిక్రమించకుండా, అఫ్కోర్స్ అధికారంలో ఉన్న పార్టీకి మాట వినాలి అని కానీ నిబంధనలు అతిక్రమించేసి రూల్స్కి విరుద్ధంగా ఎలా పడితే అలాగా చేసుకుంటా పోతూ ఉంటే ఇదిగోండి ఇలాంటి పరిస్థితులే వస్తాయి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఏ ఒక్కరూ రాజులాగా దశాబ్దాల పాటు ఉండి పరిపాలించే అవకాశాలు ఉండవు. ప్రజల ఇష్టం మేరకు ప్రజలు ఎవరిని కోరుకుంటే వారే రాజు అవుతారు. సో అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన ఆలోచన అప్పుడు అట్లా ఉంది. ఏంటి అంటే ఒక ముప్పై ఏళ్ళ పాటు మనమే ఉంటాం, ముప్పై ఏళ్ళ పాటు మనమే ఉంటాం, ఒక్క ఎన్నికలు ఈ ఒక్క ఎన్నికలు గెలిపించండి అని చెప్పేసి అంటే చివరికి ఏమైంది? అలా ఉంటుంది పరిస్థితి అనమాట. సో ప్రజాస్వామ్యంలో అవన్నీ సాధ్యపడవు. శాశ్వతంగా నేనే ఉండిపోతాను అది ఇది అంటే. కానీ వాళ్ళు ఓడిపోయిన తర్వాత ఏమన్నారు? పగలు వెళ్ళిపోతే రాత్రి వస్తుంది, రాత్రి వెళ్ళిపోతే పగలు వచ్చింది అంటున్నారు. కానీ రాత్రి పగలు, పగలు రాత్రి అనేది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా మరలా రాత్రి వస్తుందో పగలు వస్తుందో అని మాత్రం మర్చిపోయారేమో. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత గుర్తొచ్చినాయి అవన్నీ. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఏంటి అంటే, ఏదైతే గత ప్రభుత్వ హయాంలో కక్షపూరిత ధోరణితో వ్యవహరించారు అని చెప్పేసి ఆరోపణలు ఎదుర్కొన్నారో ఇప్పుడు ఆ ఆరోపణలన్నిటికీ కూడా సమాధానం చెప్పవలసిన బాధ్యత సదరు నాయకులపైన అధికారులపైన ఉన్నది. అందుగురించే ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి పైన ఏదైతే రాజద్రోహం కేసు కింద నమోదు చేసి ఆయన పిలిచి అక్కడ థర్డ్ డిగ్రీ ఉపయోగించారో దానికి సంబంధించి ఇప్పుడు విచారణకు రమ్మని చెప్పేసి వాళ్ళకి నోటీసులు ఇచ్చారు. మరి చూద్దాం ఆ విచారణలో ఎటువంటి వాస్తవాలు బయటపడతాయి, అసలు విచారణకు వీరు సహకరిస్తారా లేదా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి విచారణకు హాజరుగమ్మని చెప్పేసి నోటీసులు ఇచ్చిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.